మనం భగవంతుని పూజించడానికి ఏ వస్తు సామాగ్రిని వాడుతున్నామో అవన్నీ దీపం లేనిదే పూజ అన్న కార్యక్రమం సాగనే సాగదు. ఈ పాసురం చెప్పింది గోదమ్మే, పాడింది గోదమ్మే, కానీ
Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్మ చాలా చిన్నగా ఉన్నప్పుడు యశోదమ్మ ఏది నోరు తెరు, మన్ను తిన్నావా నోరు తెరు అని గట్టిగా అడిగినప్పుడు నోరు తెరిచి చూపిస్తాడు. మనకి తెలుసు ఈ సంఘటన గురించి భాగవతంలో అద్భుతంగా దీని వర్ణన అన్నది ఉంటుంది. ఆ నోటిలో 14 భువనాలు కనిపిస్తాయి. మరి ఈ లోకమా ఆ లోకమా అన్నట్టుగా కాదు, అన్ని లోకాలు కనిపిస్తాయి. సమస్త ప్రాణకోటి కనిపిస్తుంది, సమస్త జీవులు కనిపిస్తాయి. ఇలా ఆ చిన్ని నోరులో, అసలు కృష్ణుడే అప్పుడు చాలా చిన్నవాడు, ఆ నోరు తెరిచిన వెంటనే అన్నీ కనిపించాయి అనే విషయాన్ని భాగవతంలో వ్యాసుల వారు, ఆ తర్వాత పోతనామాత్యులు మనకి చక్కగా వర్ణన చేస్తారు కదా. మరి అలా చూపించిన తరువాత మన్ను తినలేదమ్మా అని ఆయన అంటే అంతా మాయ, అదే ఉంటే గుర్తుకు ఎలాగా, అమ్మ అమ్మలా ఉండదు కదా. అందుకే యశోదాదేవికి ఒక మాయ చేసేసి ఆవిడ మళ్ళీ అన్నీ మర్చిపోయేటట్టు చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. కానీ ఈ సంఘటన గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి? భగవంతుడు కదా మాయలు చేస్తాడు అన్నట్టుగా కాదు. భగవంతునిలో సమస్త జగము ఉంటుంది, ఆయనలోనే అన్ని జీవులు ఉంటాయి. అంటే ఆయనే అన్ని జీవుల్లో ఉంటాడు, అంతటా నిండి ఉన్నాడు, ఎప్పుడూ మనల్ని గమనిస్తున్నాడు అనే ఈ ఉద్దేశం ఏదైతే ఉందో ఇది మనకు అర్థం కావాలి. అలా భగవంతుడిని మనం చూడగలిగితే ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు కదా. మరి పోల్చుకోండి, అటువంటి యొక్క భగవంతుని ఆ అనుగ్రహాన్ని మనం కూడా సంపాదిస్తే ఎంత బాగుంటుంది కదా మన జీవితం అంటూ Goda Devi తన చెలికత్తెలతో పాటు ఈ తిరుప్పావై పాసురాలను రచించి తరించిపోయింది. అటువంటి తిరుప్పావైలో ఈరోజు 26వ పాసురం గురించి మనం తెలుసుకుందాం.
மாலே மணிவண்ணா Margazhi நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலண்ண வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய்பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோரெம்பாவாய்.
Goda Devi చెల్లెలతో కలిసి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థన చేస్తుంది. మాలే మణివర్ణ అని సంబోధిస్తుంది. భక్తుల పట్ల వ్యామోహశీలం కలిగినటువంటి మణివంటి వర్ణం కలిగినటువంటి వాడా, మేము Margazhi స్నానం చేసి పెద్దలు చెప్పినటువంటి విధంగా ఈ శ్రీవ్రతం లేక సిరినోము అనే దాన్ని నోచుకోవడానికి ఏమేం కావాలో వాటి పట్టిక చెప్తున్నాం, విను.
నువ్వే వాటన్నింటినీ మాకు అందుబాటులో ఉండేటట్టుగా చేయవలసింది. ఏమంటే దిక్కులు పిక్కటిల్లేటట్టుగా, లోకాలన్నీ కంపించేటట్టుగా పూరించడానికి తగినటువంటి పాంచజన్య శంఖాన్ని ఇవ్వవయ్యా, పెద్దదైనటువంటి పర అనే వాయిద్యాన్ని ఇవ్వయ్యా, మంగళాశాసనాలు పలికేటటువంటి భాగవతులని మాకు కూర్చవయ్యా, మంగళ దీపాలు, ధ్వజాలు, చాందినీలు ఇవన్నీ కూడా మాకు ఇవ్వవయ్యా. ఇవన్నీ ఇచ్చి మేము చేసేటటువంటి వ్రతం చక్కగా నడిచేటట్టు చూచి ఆ వ్రతానికి ఫలాన్ని మాకు ఇవ్వవయ్యా వటపత్రశాయి అని కృష్ణుణ్ణి Goda Devi ప్రార్థన చేస్తూ ఉంది. మాకు అంది. ఈ పాసురం చెప్పింది గోదమ్మే, పాడింది గోదమ్మే, కానీ మాకు అని బహువచనంలో చెప్తోంది. మాకు అని ఆవిడ చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆవిడ చెల్లె మాత్రమే కాదు, చదువుతున్న మనమందరం కూడా ఆ గోదలాగా భావించుకుని భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఈ వ్రతాన్ని గురించి చెప్తూ ఆవిడ ఏం చెప్పింది ఇంతకుముందు? పెద్దలు చెప్పిన రీతిలో మేము ప్రవర్తిస్తాము, ఇంతకు ముందు చెప్పినటువంటి పద్ధతిలోనే మేము ఈ వ్రతం చేస్తాము అంది. ఏదైనా సరే సంప్రదాయము లేక ఆచారము అనేది పెద్దలు ఆచరణ చేసి ఇది బాగున్నది, పనికి వస్తుంది, ఉపయోగపడేది అని తరువాతి తరాల వారికి అందించిన దానిలో ఉండేటటువంటి సౌలభ్యం కొత్తగా మొదలుపెట్టే వాటిల్లో ఉండదు. కనుక Goda Devi ముందే చెప్పింది, పెద్దలు నడిచిన మార్గంలోనే నడుస్తాము అని చెప్పింది ఆ వ్రత నియమాలు చెప్పేప్పుడు. అందుకే అదే విషయాన్ని ఇక్కడ మళ్ళీ పునరుద్ఘాటిస్తోంది. ఏమంటే పెద్దలు చేసినటువంటి నోము ఏదైతే ఉందో ఆ నోము మేము చేయాలనుకుంటున్నాం. ఆ నోము చేయడానికి మొట్టమొదటి మెట్టు ఏమిటంటే Margazhi స్నానం. అంటే మార్గశీర్ష మాసంలో స్నానం చేసి ఈ వ్రతం చేయడం అన్నది మేము కొనసాగిస్తూ ఉంటాం. అలా దీనికి శ్రీ వ్రతము అని పేరు పెట్టుకున్నాం మేము. ఇంతకుముందు ఎంతసేపు ఏమంటోందంటే మనం స్నానం చేద్దాం రండి, స్నానవ్రతం చేద్దాం రండి అంది. ఇక్కడ ప్రత్యేకంగా దీన్ని శ్రీవ్రతం అనే పేరుతో చెప్తోంది. అంటే ఏది ఆచరించటం వల్ల మనకి శుభం కలుగుతుందో, ఏది ఆచరించటం వల్ల మనకి మేలు కలుగుతుందో, మంగళం లభిస్తుందో, ఏది ఆచరించటం వల్ల ఆ లక్ష్మీ నాయకుడు మనకి లభ్యమవుతారో అది శ్రీవ్రతం. అసలు వ్రతమే శుభప్రదం, లక్ష్యం మాట తర్వాత ఉంచండి. ఆ వ్రతం చేయడానికి మేము పూనుకున్నామే, దానికి ఏమేం కావాలో చెప్తున్నాం, అవన్నీ మాకు ఇయ్యమంది. ఏమిటండి, ఎవరి గురించి వ్రతం చేస్తున్నారో వాళ్లే ఆ వస్తువులన్నీ ఇవ్వాలా? పిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు ఏదైనా చేస్తూ ఉంటే పెద్దవాళ్లే కదా ఇవ్వాలి. అంతదాకా ఎందుకండి, చిన్నపిల్లవాడు అమ్మకో నాన్నకో పుట్టినరోజు నే బహుమానం కొంటాను అంటే ఆ బహుమానం కొనడానికి కావలసిన సొమ్ము ఎవరిస్తారు? అమ్మో నాన్నో ఇవ్వాలి.
అంతేగాని వాడు సంపాదించట్లేదుగా. మనం అంతే. మనం భగవంతుని పూజించడానికి ఏ వస్తు సామాగ్రిని వాడుతున్నామో అవన్నీ పరమాత్మ మనకి ప్రసాదించినవే. అయితే ఎప్పుడు ఏది వాడాలో, ఏది ఉపయుక్తమవుతుందో అది వాడడం అనేటటువంటి విచక్షణ తెలియాలంతే. మేము ఇవి ఈ వ్రతానికి వాడుతున్నాం, వీటిని మాకు అందించు అని చెప్పి ప్రార్థించారు. దీంట్లో మరి ఒక అర్థం కూడా ఉంది. ఏమిటంటే, గోపికలు కాత్యాయని వ్రతం చేసేటటువంటి సందర్భంలో ఆ వ్రత నియమాలు ఏమిటో చెప్పి వ్రతానికి కావలసిన వస్తువులు ఏమిటో అన్నీ కృష్ణుడే వారికి అందజేశాడట. దగ్గర ఉండి వ్రతం చేయించాడట. వ్రతంలో వాళ్ళు పొరపాట్లు చేస్తే సరిదిద్దాడట. ఇదే చాలా గొప్పదైనటువంటి మనం చెప్పుకునే ఒక ఘట్టం, గోపిక వస్త్ర ఆహరణం అనేటటువంటిది. అలాంటివన్నీ చేసినటువంటి నువ్వు, నీ గురించి మేము వ్రతం చేస్తూ ఉంటే నువ్వే కదా మాకు కావలసినటువంటి వస్తు సముదాయాన్నంతా ఇవ్వవలసినటువంటి వాడివి. ఏం కావాలి? పాంచజన్యం కావాలి. ఈ పాంచజన్యం ఏమిటి? లోకాలన్నింటినీ కంపింపచేసేటటువంటి పెద్ద ధ్వని కలిగినటువంటిది. లోకంలో శంఖం కావాలని ఎవరైనా అడుగుతారు కానీ పాంచజన్యం కావాలని అడుగుతారా? పాంచజన్యం సాక్షాత్తు విష్ణువు యొక్క చేతిలో ఉండేది, లేదా విష్ణువు యొక్క అవతారమైన కృష్ణుడికి అందుబాటులో ఉండేది. ఇది వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం పూజ చేస్తూ అది ఇవ్వమని అడగడం ఏమిటి? అడుగుతున్నారు వీరు. అడుగుతున్నారు అంటే కృష్ణుడు వాళ్ళ సొంతమైపోయాడు, కృష్ణుడు సొమ్ములన్నీ వీళ్ళవే, లేదా ఆ వ్రతం చెయ్యరు. కనుక పాంచజన్యాన్ని ఇయ్యమన్నారు. ఆ తర్వాత పెద్ద పర అనే వాయిద్యం కావాలన్నారు. మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, పరలోకాన్ని మనకు అందింపజేసేటటువంటి వాయిద్యం పరవాయిద్యం, శుభమైనటువంటిది, దేవతాలయాలలో మ్రోగించేటటువంటిది. దానితో పాటుగా మంగళాశాసనం పలికేటటువంటి భాగవతులు కావాలి. ఏదైనా ఒక పూజ మొదలైనవి చేసినప్పుడు నేను ఒక్కదాన్ని చేసుకుంటాను అంటే సరిపోదు. ఆ పూజ అయిన తర్వాత కనీసం ఇద్దరు ముగ్గురు చేరి మంగళహారతి పాడాలి, భజన చెయ్యాలి, కీర్తనలు చెయ్యాలి. భగవంతుణ్ణి ఒంటరిగా పూజించిన దానికన్నా సముదాయంగా గుంపుగా పూజిస్తే ఆయన ఎక్కువ సంతోషపడతాడు. కనుక అందరూ కలిసి పూజ చేయాలి కనుక భాగవతులు కావాలి. ఆ తరువాత మంగళ దీపాలు కావాలి. దీపం లేనిదే పూజ అన్న కార్యక్రమం సాగనే సాగదు. ధ్వజం కావాలి, చాందినీలు కావాలి. చాందినీలంటే మనం తాటాకులతో పూర్వం పందిళ్ళు వేసుకునేవాళ్ళం. ఆ తాటాకు పందిళ్ళకి కింద తెల్లని వస్త్రం పెడతారు.
అంటే ఆకులో నుంచి ఏది కిందకి జారి పడకుండా చక్కగా ఒక వస్త్రం ఉన్నటువంటి పందిరి లాంటిది, దాన్ని చాందిని అంటారు. అలాంటి చాందినీలు కావాలి. ఎందుకంటే శుభకార్యాలు జరిగేటటువంటి చోట పందిళ్ళు ఉండాలి, అందులో ప్రధానులైనటువంటి వారు ఉండేటటువంటి చోట చాందినీలు వేస్తారు. అంటే ఇది పెద్ద శుభకార్యం, నీకు పూజ చేయడమే మాకు శుభం. చాందినీలు కావాలి, ధ్వజం కావాలి. ధ్వజం అంటే జెండా. జెండా ఎందుకు? ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు మేం చేస్తున్నామనేటటువంటి సంగతి దేవతలందరికీ తెలియడానికి జెండా ఎగరేస్తారు. మనం బ్రహ్మోత్సవాలు మొదలైనటువంటి వాటిల్లో చూస్తాం, ధ్వజారోహణం అనే శుభకార్యం నిర్వర్తించి ఆ తరువాత మాత్రమే అంకురారోపణ చేస్తారు. కనుక మేం చేసేటటువంటి ఈ కార్యం యజ్ఞంలాగా చాలా పెద్దదైంది, పరమ పవిత్రమైంది. కనుక మాకు ఒక ధ్వజం కావాలి అంటే ఇక్కడ ఉన్నాము అనే సంకేతం తెలియడానికి దేవతలకు ఆహ్వానం ధ్వజారోహణం అన్నది. కనుక దేవతలను ఆహ్వానించడానికి ధ్వజం కావాలి, మేం చేసే పూజకు వారు కూడా రావాల్సి ఉంది, మా వ్రతాన్ని చూసి వాళ్ళు కూడా మెచ్చుకోవాలి, కనుక ధ్వజం కావాలి. ఇటువంటి సంభారాలన్నీ మాకిచ్చి మా చేత వ్రతం చేయించవయ్యా, దయతలచి వీటన్నిటినీ ఇంచి వ్రతం చేయించు, దానివల్ల ఏం జరుగుతుంది? జగతికి మంగళమగు, లోకాలన్నిటికీ శుభం కలుగుతుంది అని చెప్పి Goda Devi శరణాగతి కోరింది. ఎందుకంటే ఈ సృష్టి అంతా పరమాత్ముడిదైనప్పుడు ఆయనకి చేసేటటువంటి శరణాగతి చేసినప్పుడు నువ్వే చేయించు, నీవే తప్పై తప్పరంబెరుగా అన్నప్పుడు ప్రత్యేకంగా ఒక వ్రతం చేయడం దేనికి? ఆ వ్రతం కూడా ఆయన చేయిస్తే చేసినప్పుడే అది శరణాగతి అవుతుంది. కనుక వ్రతానికి కావలసిన వస్తువులను ఇవ్వమని ప్రార్థన చేసినటువంటి తల్లిని మనం ఒక్కసారి తలుచుకుని నమస్కరించుకుందాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వస్తి.